మా వారు ఇక్కడ నా లిప్స్టిక్స్ అన్ని డస్ట్బిన్లో ఎందుకు వేస్తున్నారు అనుకుంటున్నారా?
Flashback.
నిన్న నైట్ నేను మా వారు ఫుట్వేర్ కొందామనేసి అయితే బయటికి వెళ్ళాము. మాస్క్ వేసుకున్నా అని ఆశ్చర్యపోకండి, ఈ చలికి నా లిప్స్ అయితే బాగా డ్రై అయిపోయాయి. ఇంకా మార్నింగ్ లేసేసరికి ఇంకా వర్స్ట్ అయిపోయాయి. నా దగ్గర 500 రూపీస్ ఉంటే ఇంకా దీంతో ఏదైనా లిప్స్టిక్ పర్చేస్ చేద్దామని ఆన్లైన్ లో చూస్తున్నాను.
ఒకటే పెదాలు కొట్టుకుంటా ఫోన్ చూస్తున్నావు, ఏం చేస్తున్నావు?
లిప్స్టిక్ ఆర్డర్ చేద్దామని చూస్తున్నా.
పెదాలు పగిలితే ఎవరైనా లిప్స్టిక్ కొంటారా? ఫస్ట్ ఆ పైసలు తీసుకొని కాల్ చేసే.
పైసలు ఎవరైనా కాల్చే అంటారా? మరి పెదాలు పలిగిపోయినా ఏం పెట్టుకోవాలి చెప్పు?
Lip balm.
Lip balm. Lip balm ఇచ్చి నా లిప్స్టిక్స్ అన్ని పడేశారు.
ఏంటా?
ఆ లిప్ బామ్ అని చూస్తే అదే Dermdoc lip defence tinted balm. ఈ లిప్ బామ్ లో అయితే SPF 50+++ ఇంకా ceramides, hyaluronic acid, niacinamide, vitamin E ఇంకా షియా బటర్ కూడా ఉన్నాయి. స్మెల్ అయితే యాజ్ it is strawberry లాగా ఉంది. స్మెల్లే కాదు, అప్లై చేసుకుంటే కూడా స్ట్రాబెర్రీ కలర్ వస్తుంది. ఇంకా షైన్ కూడా బాగుంది. మన ఫేస్ కి కాదు మన లిప్స్ కి కూడా సన్ నుండి ప్రొటెక్షన్ అయితే ఉండాలి కదా. సో ఈ లిప్ బామ్ మన లిప్స్ ని హైడ్రేట్ గా ఉంచడమే కాదు, రిపేర్ ఇంకా ప్రొటెక్ట్ కూడా చేస్తుంది యూవీ లైట్ నుండి.
కదా. డి.
దీంట్లో యూవీ ప్రొటెక్షన్ ఉంది కాబట్టి హార్ట్ సన్ లో కూడా మన లిప్స్ ని ట్యాన్ ఇంకా పిగ్మెంట్ అవ్వకుండా చూస్తుంది. ఈ ప్రోడక్ట్ అయితే 4 అవర్స్ వరకు వాటర్ రెసిస్టెన్స్ గా ఉంటుంది. ఇంకా lip tint and lip care okay product లో అయిపోతుంది. ఇప్పుడైతే నా లిప్స్ చాలా మాయిశ్చరైజింగ్ గా అండ్ హైడ్రేటెడ్ గా ఉన్నాయి. సో మీకు కూడా dermdoc లిప్ బామ్ కావాలి అని అనుకుంటే పర్పుల్ యాప్ లో అయితే అవైలబుల్ గా ఉంటుంది. ట్యాగ్ చేస్తాను, పర్చేస్ చేయండి. బెంగళూరుకు వచ్చి చెన్నైలో ఉన్న వాళ్ళకైతే విత్ ఇన్ 3 అవర్స్ లోనే డెలివరీ అవుతుంది.